పార్లమెంటరీ ఎలక్షన్లో యానాం నియోజకవర్గం నుంచి అరదాడి పోసయ్య స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన 26 మంది అభ్యర్థుల్లో 1546 ఓట్లు సాధించి 6వ స్థానంలో నిలవడం జరిగింది. పార్లమెంటరీ ఎలక్షన్లో యానాం నియోజకవర్గం నుంచి అరదాడి పోసయ్య స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన 26 మంది అభ్యర్థుల్లో 1546 ఓట్లు సాధించి 6వ స్థానంలో నిలవడం జరిగింది. యానాం నియోజకవర్గంలో అరదాడి పోసయ్య అనేక సమస్యలపై పోరాటం చేయడం జరిగిందని, ఈ విషయాలన్నీ సోషల్ మీడియా ద్వారా మాకు తెలిసిందని ఆర్ఎల్ వెంకట్రామన్ జననాయగం పెరవై ఆద్య founder cum chairman RL Venkatraman తెలియజేయడం జరిగింది. అరదాడి పోసయ్యకి R.L.V. జననాయగం పెరవైలో స్టేట్ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగిందని, తద్వారా యానంలో ఉన్న అనేక సమస్యలు మా సంఘం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని, అదేవిధంగా అరదాడి పోసయ్య గారికి అన్ని విధాలా మా సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన తెలియజేయడం జరిగింది.
இவர் மற்றவங்களாம் ஒன்று கூட இல்லை. அந்த அளவுக்கு நல்ல மனிதர். நல்ல மனிதர்ன்றதுனால கடவுள் வந்து நம்மகிட்ட அமைச்சிருக்கிறாரு. ஸோ அதனால் அவரை வாழ்த்தி அவரை வந்து மாநில பொதுச் செயலாளர் அறிவிச்சிருக்கிறோமா. அந்த லெட்டரை நாங்கள் வந்து கொடுத்துருக்கோம். சரியா? வாழ்த்துக்கள்.